కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
నిఖిల్, నిఖిల్,
ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
నిఖిల్.
మాతః సమస్త జగతాం.
ఏ సిల్లి సిల్లి సిల్లి, మా ఆవిడ ఇంట్లో లేదే, ఒక్క సిగరెట్ రెండు దమ్ములు కొట్టేస్తాను. ఏ సిల్లి సిల్లి ఇవ్వయ్యా బాబు, ప్లీజ్ అయ్య బాబు.
ఎప్పుడు ఇటు చేయడమేనా? లేకండి.
ఏమయ్యా ఇదిగో ఒక్కటి ఇచ్చావు అనుకో రెండు పీకులు పీకుతానయ్యా. ఇవ్వయ్యా బాబు, ఒక్కటి ఇవ్వయ్యా, రెండు పీకులు పీకుతానయ్యా.
పొద్దున ఏంటి నీ నస?
ఏ సిల్లి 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 సిల్లి, ఒక్కటే బాబు, రెండు పీకుతాను, ఒక్కటే ఇవ్వయ్యా.
ఇటు లేరా, ఇటు లేరా, లేరా.
చి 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 దారేసి పడుకొచ్చేది బాబు.
పదరా, నిఖిల్ గడి సూపర్ సీన్ చూపిస్తాను. ఇటు రారా.
ఏ కిటు కిటు కిటు, మా ఆవిడ ఇంట్లో లేదే బాబు.
అబ్బా, మీ ఆవిడ మా దగ్గర అనుకుంటుంది అంకుల్.
అది కాదే బాబు, ఒక్కటి ఇవ్వయ్యా బాబు, రెండు పీకుతాను.
అబ్బా, సిగరెట్ నస పెట్టకండి అంకుల్.
నిన్నే ఒక్కటి ఇవ్వయ్యా, రెండు పీకుతాను. ఒక్క సిగరెట్ రెండు పీకుతాను. ఓరి నీ కొట్టుడు పాడుగాను.
ఎందుకురా నవ్వుతున్నారు?
ఏ షైనింగ్ చేస్తున్నారా నీ షూస్?
దానికంత నువ్వెందుకురా?
అరే షూ షైన్ చేస్తే అమ్మాయిలు పడర్రా, ఫేస్ షైన్ చేసుకోవాలి తెలుసా?
ఓకే, ఈరోజు బాలుగారి బర్త్డే, వెళ్ళి గ్రీటింగ్స్ చెప్తాను.
ఏంట్రా బాబు ఆంటీ తెగ నవ్వేస్తుంది.
డిన్నర్కు టైం అయింది కదా, అందుకే ఆంటీ ఆనందంగా ఉంది.
ఇంకా మాట్లాంటారా బాబు?
డిన్నర్ అయితే ఏం మాట్లాడతారు, పడుకుంటారు.
బాలు, బాలు, తలుపు తీరా.
వస్తున్నాను, మీరు చదువుకోరా, నేను మేనేజ్ చేస్తా.
ఇదిగో రాటి, నిద్రొస్తే తాగి చదువుకోండి.
నిద్ర రమ్మన్న రాధిక.
ఇంకా ఎక్కడ కూర్చున్నారంటే లోపలికి వెళ్ళరా వీళ్ళు?
అంకుల్ కి స్టార్టింగ్ ట్రబుల్ ఏమో.
ఆంటీ స్టార్ట్ అయిందిరా. లేదురా, అంకుల్ కూడా స్టార్ట్ అయ్యాడు.
అయితే మనం కూడా వెళ్దామా?
ఏంట్రా తొందర, తలుపులేసుకుని.
కుదరదురా బాబు, న్యూస్ రీల్ చూడాలి, పదండ్రా.
తొందర పాడగాను.
ఏంటారు బాబు ఎంత ఎత్తులో కట్టుకున్నాడు? తీసరా. నేను ఎక్కుతారా, నేను ఎక్కుతారా, అరే నేను ఎక్కుతారా. ఆంటీ ఎదురా లోపల ఏం చేస్తారా బాబు? అంకుల్ వదిలేసి ఏం చేస్తుందిరా?
క్లీన్ చేసుకుంటుందేమో కిచెన్.
ఆ కిచెన్ సెక్షన్ రేపు చూసుకోవచ్చుగా.
ఏంట్రా బాబు పొట్ట రుద్దుకుంటాడు పిలువే.
ఆడికి లేని తొందర నీకెనక.
అది కాదురా బాబు, ఈ పుస్తకం చదువుకుని చదువుకుంటే నిద్రపోతే మన బతికేం కావాలరా? వస్తుంది వస్తుంది.
ఎలాగో విప్పేదిగా వేసుకోవడం ఎందుకు?
ఎలాగో విప్పేదేగా వేసుకోవడం ఎందుకు?
You silly.
ఏయ్ ఏమిటో ఇంత లేటు?
వంటిల్లు సర్దుకోవాలి కదా.
మనకి ఎప్పుడు వస్తారో ఇలాంటి రోజులు.
కాదురా, WWF live రా.
పైకి
బాబు.
ఎవరాది?
తిరగల
ఎవరాది? దొంగ వెధవలారా, చంపేస్తానే అనుకుంటున్నారు, నరికి పారేస్తానే అనుకుంటున్నారు.
ఏమైంది అంకుల్?
ఎవరో దొంగ వెధవలు చొరబడ్డానికి వచ్చారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి అంకుల్. అయినా వెంటిలేటర్స్ క్లోజ్ చేసుకోవచ్చు కదా మీరు.
సగంలో ఆపేడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, వెళ్ళి చూస్తారా?
నీ అబ్బా సినిమా అనుకున్నావరా? ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి.
నేనేం తప్పు మాట్లాడానా? వెంటిలేటర్.
ఏంటి మన లక్కీ ఇలా కలిసి వచ్చేస్తుంది ఇవాళ? చచ్చా, అందరు సిన్సియర్గా చదువుకుంటున్నారు, నేను కూడా చదువుకోవాలి.
చూడరా చూడు.
అటుపక్క చూడు.
బాప్రే
అబ్బా ఏం ఫిగర్ రా.
తంబకు ఎక్కువ రాశి తక్కువరా బాబు.
మొన్న బిఎఫ్ లో చూసిన ఫిగర్ లా ఉంది కదరా.
అయ్యో ఇటే చూస్తుంది, ఏదో ఒకటి మాట్లాడరా బాబు.
India is my country, all Indians are my brothers and sisters.
ప్రేమించుకుందాం రా, బావగారు బాగున్నారా, ప్రేమంటే ఇదే రా.
కంటే కూతుర్ని కన్ను లేకుంటే పక్కింటి నాన్నతో లేచిపోయేవి సిడిఎఫ్జి. అరే అరే లోపలికి వెళ్ళిపోతున్నా ఆంటీ.
దేవుడు అనేవాడు ఉంటే తప్పకుండా ఉంటదిరా.
దీన్ని కూడా దేవుడిదేనా?
వెళ్ళిపోతుందిరా, అది పోయింది, పోయాచి గాన్ గాయబ్.
మళ్ళీ బయటకు వస్తే బాగుంటుందిరా.
వచ్చిందిరా. నాకు ఒక మంచి ఐడియా వచ్చిందిరా. బ్లూ ఫిలిం లైవ్ గా చూస్తే
ఏంట్రా నువ్వు అనేది?
ఏముంది, రాత్రి బాల్కనీ జంప్ చేసావనుకో, సీన్లే సీన్లు.
Very exciting. మనకి నేత్రానందం, అంకుల్ కి రాత్రానందం.
ఏ టైంలో స్నానం ఏంట్రా బాబు?
నైట్ డిన్నర్ ఉంటుంది కదా, అందుకే ఇప్పటి నుంచే రెడీ అయిపోతుందేమోరా.
She fantastic రా.
డే టైంలో మిడ్ నైట్ మసాలా.
సెల్వే గోల్డ్ కొరటం అయిపోయిందా?
దేనికిరా?
ఆ మాయ కూడా కొడతావని.
రే ఆపంటారా మీ గోల. రే 7:30 కల్లా మేము డిన్నర్ చేసి వచ్చేస్తాము. బాలు నువ్వు మాత్రం రెడీగా ఉంటారా.
ఈ రోజు మనకు రొమాంటిక్.
ఇదిగోరా క్యాసెట్.
మెల్లగా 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 మెల్లగా.
తొందరగా.
వెళ్ళరా బాబు. రైట్.
రండ్రా కూర్చోండ్రా.
అరే ఆ ప్లగ్ పెట్టరా బాబు, దండం పెడతా నీకు.
ప్లగ్ ఏరా, ప్లగ్ కొనేట్రా.
అయ్య బాబోయ్, పిక్చర్ ట్యూబ్ పని చేయట్లేదేమరా.
అమ్మయ్యా
ఏంట్రా బాబు మొద్ద రాదా?
వాళ్ళు నువ్వు టెన్షన్ పడి మమ్మల్ని టెన్షన్ పెట్టకరా.
టీవీ ఆన్ చేయలేకపోతే ఎలా వస్తుందా? ఆన్ చేయి.
సారీ ఆంజేరా బాబు.
వీసీఆర్ పని చేయట్లేదేమరా?
రే నువ్వు కాస్త మూసోరా.
వీసీఆర్ ట్రాక్ చేయాలి మరా. ఏదో ఒకటి చేయరా బాబు, దేవుడు దయవల్ల బొమ్మ వస్తే చాలరా బాబు.
బ్లూ ఫిల్మ్ చూడ్డానికి దేవుందే కావాలరా నీకు?
ఓహో సారీ సారీ సారీ.
వచ్చేసిందిరా.
కామము, క్రోధము, మోహము, అర్షద్వర్గములను ఎవరైతే జయించెదరో అట్టి వారే మహాత్ములనబడుదురు.
ఏం రావటం అయ్యామా?
మహాత్మా అసలే టెన్షన్ తో సస్తే ఉంటే నిఖిల్ ఫార్వర్డ్ చేయరా.
అరే రా బాబు, వచ్చింది వచ్చింది.
స్టార్ట్ అయిందిరా బాబు. రే.
అది ద్రౌపది వస్త్రాపరణం.
ఆ వెయిటర్ గడు చీట్ చేసేటట్రా?
నేను ఎప్పుడే చెప్పాను.
ఏయ్ ఎప్పుడు చెప్పావురా?
చెప్పలేదా?
ఇంకోలే.
బొమ్మ వచ్చేస్తుంది రోయ్.
అదేంట్రా బాబు అలా చేసేస్తుంది?
నిశ్శబ్దం రా.
ఓరి నాయనో.
నాన్న తలుచుకోకరా, వచ్చేస్తాడు.
నా గొర్రెలు కూడా కొంచెం కొరుకురా.
తర్వాత కొరుకుతాడులేరా. ఇది గనక 70 mm లో చూస్తేనా
అలా దోస్తారు.
అమ్మయ్య దేవుడి దయాల కరెంట్ పోదు కదా.
యావయ్యా కుర్రాళ్ళు
చూసేసారా? సగమే చూసాం అంకుల్.
Cassette uncle, cassette.
నువ్వు లోపలికి వెళ్ళవే. జస్ట్ చూసి ఆనందించండి, అప్పుడే అనుభవాలు వద్దు. పదవే.
ఈడోడ్రా బాబు, కొండలో దాడొచ్చింది.
అంకుల్ చెప్పింది కరెక్టేరా, చూసి ఎంజాయ్ చేయాలి.
Excuse me? Excuse me? Where are the urinals? Can anybody help me? Excuse me? Baba, ఇటు పిసికేడాలి బాబా.
వాయిస్ ఎక్కడో విన్నట్టుందిరా. నో డౌట్, ఇది మన ప్రిన్సిపల్ వాయిస్.
Excuse me?
రే ప్రిన్సిపల్ వాయిస్ ఏంట్రా? ఆడేరా, అదిగో ఎదురుగా సచ్చాడు.
అవునరా మన ప్రిన్సిపలే.
ఏంట్రా బాబు ఆ డ్రెస్ ఏంటి, ఆ స్టైల్ ఏంటి?
ఇంతకు మనోడికి ఏంద్రా, 60లో 20 అయ్యాడ్రా.
అరే ఆడిటే వచ్చేస్తున్నాడు రా, లేవండ్రా బాబు లేవండి.
Excuse me, where are the urinals? Can anybody tell the way for urinals?
వాడిటే వస్తున్నాడు రా.
బాలు నీ దెబ్బకి ఎలా అంటాడు, ఎలా అయిపోయారా?
జాగ్రత్త జాగ్రత్త.
హలో, యూరినల్స్ కు దారి ఎక్కడ? మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుంది.
మేము అండమాన్లో ఉంటాం. ఎప్పుడైనా వచ్చాడికి?
ఓసారి యూరినల్స్ కి వచ్చా.
You want beer?
No.
No?
I want the way for urinals.
Urinals?
Yeah.
Go this side.
ఇటువైపా?
ముసలోడికి లవరి అంటుందా?
వా, ఈ బార్లో యూరినల్స్ వెరైటీగా ఉన్నాయి. ఇంత ఎత్తులో పెట్టారేంటబ్బా? ఓ, ఇక్కడ టేబుల్ ఉంది.
సార్ సార్ సార్, ఏంటి ఈ పని ఇక్కడ? యూరినల్స్ అక్కడ.
నో ప్రాబ్లం, నా పని అయిపోయింది, వస్తా. Okay, thank you, bye.
చండాలుడా. అమ్మో, వాడికంటే పెద్ద బొంకుడు వీడు. పిచ్చివాడా. I'm fresh.
రే, మనం కూడా అమ్మాయిల్ని బాగా ఎంజాయ్ చేసుకోవాలిరా, డేట్స్ తీసుకొని.
రే అని చెప్తా, టిఫిన్స్ అవుతున్నాయి రా. అన్ఫార్చునేట్లీ డిన్నర్ అంటే భయపడి చేస్తుందిరా బాబు.
ఈ టిఫిన్స్ కూడా ఏంట్రా బాబు?
ఇడ్లీ, వడ, సాంబార్, ఇది కూడా తెలీదా? అబ్బా, టిఫిన్లు అంటే లైట్ రొమాన్స్, కిసెస్ వగేరా వగేరా.
డిన్నర్ అంటే అదే కదా.
ఫ్రెండ్స్, మన కాలేజ్ లో ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఉన్నట్టు గర్ల్ ఫ్రెండ్స్ కూడా తప్పనిసరి ఉండాలిరా.
ఇది కరెక్ట్.
వాడరా.
ఫ్రెష్ బియ్యపు
బిఎఫ్
కావాలా బాబు?
రే, బిఎఫ్ ఫ్రెష్ ఏంద్రా? అదేమైనా అమ్మాయా?
అబ్బా, అమ్మాయి కాదు, బిఎఫ్ XXX.
అమ్మా, ఇడవడరా, మేము ఆల్రెడీ బీర్ తాగుతున్నాం కదా ఇప్పుడు.
అరే బాలు, నోరు మూసుకో, మేము మాట్లాడుతున్నాగా.
అరే ఎప్పుడు చేశాను కదా.
ఎంత?
300. ఇటు తొందరగా ఇవ్వండి.
నిఖిల్ 100 ఆ బాలు వందిరా.
బాలు,
అంటే మనం బిల్లు కడుతున్నావా?
రే ఇరిటేట్ చేయకరా, ముందు 100 కొట్టు బే.
అరే బంగారం, నువ్వు పెడితే నేను కాదన్నాను రా. నువ్వు 100 అడిగా, నేను నీకు 200 ఇస్తారా? ఇవి 200.
ఇచ్చేది 100, 200 బిల్డప్.
ఏయ్.
క్యాష్ తీసుకో, క్యాష్ పడరా.